పల్నాడు మరియు నర్సరావుపేట ప్రాంత ప్రజలందరికీ ముందుగా నా నమస్కారం. పేరు డాక్టర్ గాదంశెట్టి ఆదిత్య. ముందుగా పల్నాడు ప్రజలందరికీ కార్తికేయ Dental Care and Implant Center team తరపున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన కార్తికేయ డెంటల్ కేర్ నందు వివిధ రకమైన ట్రీట్మెంట్లు మేము అందుబాటులోకి తెచ్చాము. మీకు పంటి సమస్యలు ఎటువంటి ఉన్నా కానీ మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మా కార్తికేయ డెంటల్ కేర్ నందు విజిట్ చేసి మీకు మంచి ట్రీట్మెంట్స్ మేము అందించగలము. ఈ గుంటూరు, విజయవాడలో దొరికే ట్రీట్మెంట్స్ అన్ని మన కార్తికేయ డెంటల్ కేర్ నందు అందిస్తున్నాము. నొప్పి లేకుండా single sitting root canal treatment చేయటం మా ప్రత్యేకత. ఇంప్లాంట్స్ మరియు కంప్లీట్ డెంచర్స్ అవన్నీ మేము సులభంగా చేసిస్తున్నాము. నరసరావుపేట పట్టణ ప్రజలందరూ మీకు ఎటువంటి పంటి సమస్యలు ఉన్నా కానీ మా క్లినిక్ విజిట్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకోవాల్సిందిగా మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము. 8121478479 మరియు 8885884083, ఈ రెండు నెంబర్లకు మీరు కాల్ చేసి మీ అపాయింట్మెంట్ పొందవలసిందిగా కోరుతున్నాము.